నమస్తే, స్వరాజ్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సర్పంచ్ ఎన్నికల్లో పద్మశాలిలు సత్తా చాటాలి. జిల్లా అధ్యక్షులు Bacchu Anandam. సర్పంచ్ సీట్లు ఎక్కువ మనయే కావాలి. పద్మశాలిలు అంతా ఐక్యతగా ఉంటూ మనోళ్ల గెలుపుకు బాట వేయాలి. దేశరాజుపల్లి, ఉప్పలపల్లి, గోప్లార్పూర్ గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన పద్మశాలి సంఘ నేతలు ఈ నెల 11న జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ బరిలో నిలిచిన పద్మశాలి అభ్యర్థుల సత్తా చాటాలని, గెలిచి పద్మశాలి బలాన్ని సమాజానికి ఎలుగెత్తి చాటాలని తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం హన్మకొండ జిల్లా అధ్యక్షులు Bacchu Anandam పిలుపునిచ్చారు. శనివారం హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని దేశరాజుపల్లి, ఉప్పులపల్లి, గోపాల్పూర్ గ్రామాల్లో పద్మశాలి సంఘం కమలాపూర్ మండల అధ్యక్షులు బొప్ప శివశంకర్ ఆధ్వర్యంలో పద్మశాలి అభ్యర్థులు మిట్టపల్లి మహేశ్వరి కుమారస్వామి, గాజుల శ్రీనివాస్, మామిడాల కళ్యాణి, అశోక్ల తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పద్మశాలి సంఘం నేతలు ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. పద్మశాలి సంఘం నేతలు పద్మశాలి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామాభివృద్ధికి పాటుపడాలని, వీరి గెలుపుతో గ్రామాల్లో సర్వతోముఖాభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు. అనంతరం పద్మశాలి కులస్తులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి సర్పంచ్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మనపై ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తవుటం ఝాన్సీరాణి, పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శులు వైద్యం రాజగోపాల్, తవటం రవీందర్, జిల్లా ఉపాధ్యక్షులు నల్ల సత్యనారాయణ, జిల్లా మీడియా కోఆర్డినేటివ్ పులికంటి రాజేందర్, మండల కార్యదర్శి మిట్టపల్లి ప్రభాకర్, మండల నాయకులు మెండు రమేష్, పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఉప్పల్పల్లి గ్రామస్తులకు, వేదికను అలంకరించిన రాష్ట్ర స్థాయి నాయకులకు, పద్మశాలి రాష్ట్ర స్థాయి నాయకులకు, జిల్లా స్థాయి నాయకులకు, మండల స్థాయి నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. గాజుల శ్రీనివాస్ గారిది బ్యాట్ గుర్తు. ఆ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తర్వాత విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలు మీకు అందరూ, మనం అందరూ అనుభవిస్తున్నాం, అవన్నీ అనుభవిస్తున్నాం. ఏంటి, సన్నబియ్యం కావచ్చు, కరెంటు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, తర్వాత బస్సు ఫ్రీ ఇచ్చిండు, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారు. తర్వాత మహిళలకు ఇప్పుడు ఏ మండలంలో కూడా ఇవ్వనంత మన మహిళలకు చాలా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే పావలా వడ్డీ రుణాలు ఉంటే ఇదివరకు, ఇప్పుడు ఆ పావలా వడ్డీ రుణాలు లేకుండా ఫ్రీగానే ఇస్తున్నారు, వడ్డీ లేని రుణాలను ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా భారీ మెజారిటీతోని గాజుల శ్రీనివాస్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై మార్కండేయ.
ప్రస్తుతము మన ఒకసారి అందరూ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. జై పద్మశాలి, జై పద్మశాలి, జై కొండా లక్ష్మణ బాపూజీ, జై మార్కండేయ.
పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత.
పద్మశాలీలు జనాభా పరంగా చూస్తే బీసీ అన్ని కులాలు, గౌడు, ముదిరాజులు, అన్ని రకాలుగా చూస్తే మనం నాలుగో ప్లేస్లో ఉన్నాం, నాలుగో స్థానంలో ఉన్నాం. ఈ నాలుగో స్థానంలో ఉన్నాం కానీ అందరు గౌడు, ముదిరాజులు, మున్నూరు కాపులు అందరూ కూడా రాజకీయంగా బాగా పలుకుబడి సంపాదించి ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినరు, వాళ్ళ కులానికి సంబంధించిన పనులు చేసుకుంటున్నారు. కానీ మనము మన సొంత వ్యాపారాలు, సొంత వృత్తి పనులు చేసుకుంటా ఎవరి ఇంటికి వాళ్ళే పరిమితమై వాళ్ళ సంసారం వరకే చూసుకొని రాజకీయంగా మన వాళ్ళు ఎవరు ఎదగలేదు. ఇప్పుడు ఒకే ఒక్కడు కొండా లక్ష్మణ బాపూజీ ముఖ్యమంత్రి స్థాయి వచ్చే వరకు పోయిండు, కానీ కాలేకపోయిండు. ఒక మంత్రి స్థానం వరకు అధిరోహించగలిగిండు. కానీ ఇప్పుడున్న పరిస్థితి, రాజకీయ పరిస్థితుల్లో బీసీలకు బాగా అవకాశాలు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఇక్కడ ఈ వేదికము అలంకరించిన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు మరియు గ్రామస్తులు నేను కోరేది ఏంటంటే, మనం పద్మశాలీలము ఆ ఒక్క వెనుకబాటుతనాన్ని ముందుకు తీసుకురావడానికి మనము అందరం నడుము కట్టి ముందుగా ఓట్లు వేసి మన వాళ్ళకు, బీసీలకు, మన పద్మశాలి వాళ్ళు నిలబడ్డ కాడ కంపల్సరీ పద్మశాలీలకు కంపల్సరీ మీ అభిప్రాయ భేదాలు కానీ ఇంటి పంచాయతీలో లేకపోతే ఇంటి గోడ పంచాయతీలో లేకపోతే జిగట్టు పంచాయతీలో మీ దగ్గర ఉండొచ్చు. అందరూ ఒక దగ్గరే ఉన్నారు, కొందరికి తారతమ్యాలు ఉంటాయి. ఈ సందర్భంగా మాత్రం అవన్నీ మర్చిపోయి మన పద్మశాలి తరఫున నిలబడ్డ మన సర్పంచ్ అభ్యర్థి గాజుల శ్రీనివాస్కు బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఒక్క సర్పంచ్ పోయి దేశాన్ని ఏలుతాడు అనుకోవద్దు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఊరికొక్కరు తయారయ్యేదంటే రేపు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కూడా మన దగ్గర నుంచి తయారవుతాడు. మనకు కావాల్సిన పని మన వాళ్ళతో చేయించుకోగలుగుతాం. ఇప్పుడు వేరే కులపం దగ్గర పోయి మనం అడగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఇతనికి ఓట్లేస్తూ మీకు తెలిసిన పరిచయస్తులు, మీ గ్రామస్తుల్లో కూడా అందరినీ మీరు మా ఇంటి నుంచి మా వాళ్ళే అన్న తమ్ముళ్ళు నిలబడడానికి ఉద్దేశంగా భావించి మీరు మీ ఓటు వేయడం కాదు, మీ పక్క వాళ్ళ ఓట్లు, మీ పక్క కులస్తుల ఓట్లు, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు ఓట్లు వేయించి ఆయన గెలిపించాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఈరోజు దశరథపల్లి గ్రామంలో, దశరథపల్లి గ్రామానికి సంబంధించి మన శ్రీమతి మిట్టపల్లి మహేశ్వరి కుమారస్వామి గారులను సర్పంచ్గా గెలిపించడానికి మా శాయశక్తులా కృషి చేయడానికి మేము ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. తర్వాత మా పద్మశాలి అఖిల భారత సంఘం నుండి కూడా పెద్దలు వచ్చారు ఇక్కడికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా గవర్నమెంట్ చేసే పనులను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మహేశ్వరి గారికి కత్తెర గుర్తు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
సభాధ్యక్షులు, మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు బొప్ప శివశంకర్ గారికి, మరి మన మామిడాల కళ్యాణి అశోక్ గారి గెలుపు కొరకు మనకు విచ్చేసినటువంటి మన అతిథులు జిల్లా అధ్యక్షులు పద్మశాలి సంఘానికి Bacchu Anandam గారికి, రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్ గారికి, మరియు జిల్లా ఉపాధ్యక్షులు నల్ల సత్యనారాయణ గారికి, పులికంటి రాజేందర్ గారికి, మిట్టపల్లి ప్రభాకర్ గారికి, మాజీ ఎంపీటీసీ రామచంద్రం గారికి, మాజీ సర్పంచ్ కౌరెల్లి గారికి, మాజీ ఎంపీటీసీ మెండు రమేష్ గారికి, మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు క్యాత వీరేశం గారికి, ఆడ విజయ్ గారికి, రజిత గారికి, మార్కెట్ చైర్మన్ ఝాన్సీ రాణి గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన పద్మశాలీలు ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా పద్మశాలీలు అన్ని రంగాల్లో ముందున్నా కూడా రాజకీయ రంగంలో మాత్రం చాలా వెనుక ఉన్నాము. ఇలా జనాభా పరంగా రాష్ట్రంలో మనం 4వ స్థానంలో ఉన్నాం. మున్నూరు కాపు, ముదిరాజ్, గౌడ తర్వాత స్థానం మనదే. కానీ మనకు మన జనాభా ఎంత ఉందో అన్ని స్థానాలు ఎక్కడ మనం పొందలేకపోతున్నాం. దానికి కారణం ఏంటి అంటే మన అనైక్యతే అనేది. మనకు కొంచెం కనబడ్డా మిగతా పార్టీలో కానీ మిగతా కులపోళ్ళు కానీ మనకు చెప్తారు, మీ పద్మశాలీలలో కొంచెం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోరా, అనైక్యత ఉంటుంది అనేటువంటి విషయం. అక్కడ మనం చాలా వెనకబడిపోతాం. ఇలా ముదిరాజు కొరకు, ముదిరాజుకు ఏదైనా సీట్ వచ్చిందంటే వాళ్ళు నిద్రపోరు గెలిపించుకునేదానిక. గౌడ అయినా అంతే, మున్నూరు కాపు అయినా అంతే, యాదవ్ అయినా అంతే. ఇలా మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. మరి మామిడాల అశోక్ గారు మరి వచ్చి పార్టీలో జాయిన్ అయిన రోజే వారి గెలుపు ఖాయమైంది అనేది ఆ రోజే డిక్లేర్ చేయడం జరిగింది. మరి మన మండలంలో
నేను కూడా ఉన్నది ఆ రోజు.
అవును, ఇలా ఉప్పలపల్లిలో అక్కడ కూడా మన పద్మశాలి అక్కడ గెలుపు ఖాయమైపోయింది.
జాయిన్ అయిన రోజు.
తర్వాత దశరాజపల్లిలో కూడా మన పద్మశాలి ముద్దు బిడ్డే అక్కడ కూడా గెలుపు ఖాయమైపోయింది. ఇక్కడ కూడా గెలుపు 100% మనకు కనబడుతుంది. కానీ మన పెద్దలు ఎందుకు వచ్చిండ్రు అని అంటే మన పద్మశాలీలను చైతన్యవంతం చేయాలి, మన నిలబడ్డ అభ్యర్థికి వెనుక వెన్నుదండగా ఉండాలి, భారీ మెజార్టీతో గెలిపించాలి. ఒక పద్మశాలి అంటే మెజార్టీ అంటే ఒక్కొక్కరు గుండెలు అదరాలి, అంత మెజార్టీతో గెలిచిండు అనేటువంటి ఆ పేరు రావాలని చెప్పేసి మరి వాళ్ళు ఎన్నో పనులు పెట్టుకొని మన కొరకు వాళ్ళు రావడం జరిగింది. మరి మామిడాల కళ్యాణి అశోక్ గారికి కత్తెర గుర్తుకు మనందరం ఏదో గెలుస్తామని చెప్పేసి అనేది అనుకుంటే గెలుస్తాడు, కానీ భారీ మెజార్టీ రెండో వ్యక్తికి ఇక ఓటుకు అక్కడ ఛాన్సే లేకుండా ఉన్న ఓట్లు కంప్లీట్గా పడి భారీ మెజార్టీతో గెలిపించడం కొరకు మీరందరూ కంకణబద్ధులై ఉండాలని చెప్పేసి అని మన పద్మశాలి కులానికి సంబంధించిన కీర్తి ప్రతిష్టను మీరు నిలబెట్టాలని చెప్పేసి అని నేను కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఊర్లో 100 పంచాయతీలు ఉంటాయి, 1000 పంచాయతీలు ఉంటాయి. మనందరికీ తెలుసు అది ఏం చేయాలి. ఈనాటి గోపాల్పూర్ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి గ్రామ పద్మశాలి కులస్తులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, నా పేరు బొప్ప శివశంకర్, నేను మండల పద్మశాలి సంఘం కమలాపూర్ అధ్యక్షుడిని. ఈ యొక్క మన పద్మశాలి కులస్తులను గెలిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర పద్మశాలి సంఘం నుంచి, జిల్లా పద్మశాలి సంఘం నుంచి వెళ్ళి, మన మండలం నుంచి వెళ్ళి అందరం కూడా ఏకస్థలమై మన మండలంలో ఉండేటువంటి పద్మశాలి అభ్యర్థులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి దగ్గరికి వెళ్ళి ఒకటిగా చేసి పద్మశాలి కులస్తులను గెలిపించాలనే ఉద్దేశంతో ఇప్పటికే మేము కమలాపూర్ మండలం లోపల జైసిరాజుపల్లెకు, తర్వాత ఉప్పులపల్లె, కమలాపూర్, ఈ గోపాల్పూర్కు రావడం జరిగింది. ఈ యొక్క గ్రామాలలో మన పద్మశాలి కులస్తులు మరి గెలిచే పొజిషన్లో ఉన్నారు. వారందరినీ కూడా తప్పకుండా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి అందరము ముక్త కంఠముతో పద్మశాలను గెలిపించుకొని మండలంలో పద్మశాలి కులస్తులు ఎక్కువ సర్పంచులు ఉండే విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈనాటి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీ Bacchu Anandam గారు, మరి అదేవిధంగా రాష్ట్ర పద్మశాలి సంఘం కార్యదర్శులు వైద్యం రాజగోపాల్ గారు, తోటల రవీందర్ గారు, మీకు సుపరిచితులే రవీందర్ గారు, వారు పద్మశాలి సంఘానికి రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు నల్ల సత్యం గారు, తర్వాత మండల కార్యదర్శి మిట్టపల్లి ప్రభాకర్ గారు, తర్వాత పులికంటి రాజేందర్ గారు జిల్లా ప్రచార కార్యదర్శి గారు, మరియు మన ఏఎంసీ చైర్మన్ మీ అందరూ తెలిసిన వారే, తర్వాత మిత్రులంతా కూడా రామచంద్ర గారు, అన్నగారు అంతా కూడా మీకు అందరు తెలిసిన వాళ్ళే. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన పద్మశాలి ఓట్లన్నీ పొల్లు పోకుండా, ఒక్క ఓటు కూడా వ్యతిరేక వర్గానికి పోకుండా మన అభ్యర్థికి వేసుకునే విధంగా మనందరం కూడా మరి ఒక ప్లాన్ ప్రకారం పోయి అందరం మన ఓట్లు మనకే వేసుకొని ఇతర కులస్తులను కూడా మనము బతిమలాడుకొని మన అభ్యర్థికి వేయించుకొని అధిక మెజార్టీతో కమలాపూర్ మండలంలోనే ఈ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఎక్కువ మెజార్టీతో గెలిచినట్టుగా చేసుకొని నమ్మ పనులున్నా కూడా పక్కన పెట్టుకొని మరి ఈ 4 రోజులు అందరం కూడా ఇంటింటికి తిరిగి అభ్యర్థికి ఎక్కువ భారం కాకుండా మన వంతుగా కూడా మనము ఎలాంటి డబ్బు తీసుకోకుండా, ఎలాంటి వాటికి ఖర్చు పెట్టుకోకుండా అభ్యర్థికి సాయం చేసి రేపు పొద్దున మనకు వచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు వచ్చే విధంగా ఈ అభ్యర్థి మనకు చేస్తారు. కాబట్టి ఇవాళ మనం ఏ డబ్బులు ఆశించి చేస్తే రేపు ఏదైనా పని అవసరం ఉంటే మళ్ళీ అదే డబ్బులు మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఉచితంగా ఎలాంటి డబ్బులు ఆశించకుండా, ఖర్చులు ఆశించకుండా అందరూ స్వచ్ఛందంగా పనిచేసి మన అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క సమావేశానికి మీరందరూ కూడా వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ మీరందరూ కూడా ఒక్కటిగా ఊకుమ్మడిగా ఉండి మరి ఈ యొక్క 4 రోజులు ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మన యొక్క సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి మామిడాల కళ్యాణి గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మామిడాల కళ్యాణి గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మామిడాల కళ్యాణి గారి కత్తెర గుర్తుకే, మామిడాల కళ్యాణి అశోక్ గారి కత్తెర గుర్తుకే, మామిడాల కళ్యాణి అశోక్ గారి కత్తెర గుర్తుకే. Thank you.